lily సాగు అయితే
హైబ్రిడ్ lily మండలిలో తీసుకొచ్చాం. గంటలు 3 గంటలు కట్టుకుని
ఈ లైట్లు మూడింటికాడ నుంచి
మార్కెట్కి అందించాలండి. కొందుకు ఇది విడిలిపోయి ముందు పిచికారీ
సేంద్రియ ఎరువులు వేస్తారు. వానపాము ఎరువు 1000 రూపాయలు దుంప అయిద్ది.
20,000 రూపాయలు ఫ్లవర్ స్టార్ట్ అయిపోద్దండి.
3 సంవత్సరాలు మట్టి.
3 సంవత్సరాలు డైలీ కంటిన్యూ 2 లక్షలు.
వీళ్ళైతే చూడండి. నమస్తే, నా పేరు వచ్చేసి బాజీ. అలాగే ఇవాళ అయితే కృష్ణా జిల్లా తోట్లవల్లూరు మండలం అలాగే పాములంక అయితే వచ్చాను. ఇక్కడైతే రైతు అయితే lily సాగు అయితే చేశాడు. ఆ రైతు పేరైతే అడుగుదాం మనం. మీ పేరైతే చెప్పండి.
నా పేరు పాముల శ్రీనివాసరావు అండి.
పాముల శ్రీనివాసరావు. మామూలుగా ఇది ఏ రకం lily అండి? మామూలుగా రకాలు ఉంటాయా?
రకాలు ఉంటాయి. ఇది hybrid lily.
Hybrid lily. మామూలుగా ఇవి విత్తనాలేనా లేకపోతే దుంపేనా?
విత్తనాలు కాదండి, దుంపే.
ఎక్కడ తెస్తారండి మీరు ఈ దుంపని?
మేము దాదాపు ఒక 10 సంవత్సరాల క్రితం అయితే రాజమండ్రిలో తీసుకొచ్చాం. కడియం అటు ఉన్నాయి కదా, ఆ దగ్గర నుంచి తీసుకొచ్చాం.
కడియం.
క్రమేపీ అది ఈ కొంచెం కష్టమైన వ్యవసాయం అండి ఇది. తెల్లారిగట్ల లెగవాల, 4 గంటలు 3 గంటలు గట్రా లేచి ఈ యొక్క హెడ్ లైట్లు ఉంటాయి. ఏ బాబాయ్ ఈ తలకి ఈ లైట్లు పెట్టుకుని
హెడ్ లైట్లు. ఈ లైట్లు పెట్టుకుని
3 గంటల నుంచి ఉదయం 6ంటికల్లా అవి చేస్తాం. పూలు
మూడింటికాడ నుంచి ఆరింటికి దాకా కోస్తూనే ఉంటారు.
కోస్తూనే ఉంటాం.
తెల్లారిగట్టి ఈ లైట్లు వేసుకుంటారా?
అవును,
ఈ లైట్లు
3 దగ్గర నుంచి లైట్ వేసుకుని కోస్తాం. పట్టపగలెళ్ళని ఉంటుంది, చాలా ఫోకస్ వస్తుంది ల్యాంపు.
మామూలుగా ఎందుకని అలా కొయ్యాలి? మామూలుగా అంటే పొద్దున్నే అలా మూడింటికి,
అంటే మనం 7 గంటలకల్లా మార్కెట్కి అందించాలండి విజయవాడ అందియాలి.
ఏడింటికల్లా మార్కెట్కి అందియాలి, లేకపోతే కుదరదంటారా?
అవును, ఇవి కూడా 7 దాటితే పువ్వు ఇట్లా ఇప్పుడు మొగ్గెళ్ళే ఉంది కదా. ఏ బాబాయ్
మొగ్గలను అయితే మనమైతే చూద్దామండి మామూలుగా.
ఈ మొగ్గలు ఏమవుతాయి అంటే పొద్దెక్కే కొందుకు ఇది విడిలిపోయి మైకాయలు ఇలా వచ్చేస్తాయి. అలా వస్తే మార్కెట్కి పనికిరావు, కొనరు.
ఇలా ఇలా ఇడ్లిపోద్దా?
ఇడిలిపోద్ది మొత్తం. అలా
ఇడ్లిపోద్ది. మామూలుగా మనం ఇడ్లకు ముందే కోసేయాలి పువ్వుని.
ఎడకు ముంగలే 7 గంటలకల్లా కోసేయాలి. 7, 8 కోసేసి మార్కెట్కి కూడా.
7, 8 కోసేసి మామూలుగా మార్కెట్కి వేసేయాల్సింది.
అవును అవును.
మామూలుగా వీటికి ఏమేమి తెగుళ్ళు వస్తాయండి? తెగుళ్ళు అనేది
తెగుళ్ళు అన్నీ దుంప తెగుళ్ళు అండి, పసుపుకు వచ్చే తెగుళ్ళు అన్నీ వస్తాయి.
పసుపుకొచ్చే తెగుళ్ళు వస్తాయి.
కాండం తెగులు వస్తుంది, మొగ్గ తెగులు వస్తుంది. ఈ మొగ్గలో పురుగు పడితే అసలు ఈ మొగ్గంతా ఒక టైంలో గాలికి వాతావరణం తేడా వల్ల ఈ మొగ్గ మొగ్గే కుళ్ళిపోద్ది. ఇక మనం కోసి మొత్తం బయట వేసేసుకో ఆ టైంలో పూలు ఇక రావు, కొయ్యటానికి రావు.
కుళ్ళిపోద్ది. రావు.
చాలా మేము దండగ పడుతూ ఉంటాం అనమాట. ఎన్ని పిచికారీ చేస్తాం ఇంకోటని ఇంకోటని ఇంకోటని.
మామూలుగా వాటికి ఏం కొడతారు మందులు అనేవి మీరు?
మేమైతే మామూలుగా మోనోక్రోటోఫాస్ను దాంట్లో ఏమన్నా పురుగు మందు, అది పురుగు మందే. ఇంకా వేరేగా మెట్లాక్జిల్ అని, వార్డిన్ అని, క్యాబిన్ అనేది ఒకటి, అది అవన్నీ కలిపి పిచికారీ చేస్తూ ఉంటాం.
కలిపి కొడతారు.
అవి రెండు క్యాబిను వాడిను ఒక 10 రోజులకి, తర్వాత మోనోక్రోటోపాస్ను ఇంకొక మందు కలిపి అది ఒక 10 రోజులకి అట్లా 10 రోజులు 10 రోజులకి ముందు పిచికారీ చేయాల్సిందే.
10 రోజులకి కొడతారు. ఇంకో 10 రోజులు కొడతారు. ఆ!
10 రోజులు 10 రోజులకి కింద సేంద్రియ ఎరువులు వేయాల్సిందే.
హ్మ్. సేంద్రియ ఎరువులేస్తారు. మామూలుగా ఏమేస్తారు సేంద్రియ ఎరువులు మీరు? మామూలుగా
మేము అదే వానపాముల ఎరువు, పెంట పువ్వు వేస్తాం.
పెంట పువ్వు. ఆ!
కొంచెం పువ్వు ఇది ఇంకొంచెం సైజు తగ్గిందనుకోండి కాంప్లెక్స్ వాడతాం.
ఆ! కాంప్లెక్స్ వాడతారు.
కాంప్లెక్స్ 10-26 10-26 వేస్తాం.
ఏమేస్తారు కాంప్లెక్స్? 10-26 ఏస్తారు. మామూలుగా ఈ వానపాము ఎరువులు ఎక్కడ తెస్తారు మీరు?
ఇక్కడ దగ్గరలోనే ఉన్నాయి మాకు, కనంకూరు, అటు ఉయ్యూరు, ఆకునూరు ఆ మధ్యలో ఉన్నాయి, అవి తీసుకొస్తాం.
ఆ! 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 మామూలుగా మొక్కేసిన కాడి నుంచి మామూలుగా ఎంత ఖర్చయిద్ది మామూలుగా?
మొక్క వేసిన దగ్గర నుంచి మొక్క ఎకరానికి వచ్చి దాదాపు ఒక 20,000 రూపాయలు దుంప పడుతుంది.
అవుద్ది. దుంప రూ. 20,000 దుంప అయిద్ది.
20,000 రూపాయలు దుంప ఖర్చు అవుతుంది.
ఆ!
అది నాటతాకు ఒక 10,000 అవుతుంది.
నాటుతాకి 10,000 అవుద్ది.
30,000 రూపాయలు దాదాపు ఖర్చు అవుతుంది.
ఆ!
ఆ తర్వాత 3 నెలల దగ్గర నుంచి దీనికి చేనుకి మూడో నెల నాలుగో నెల వచ్చిన దగ్గర నుంచి ఫ్లవర్ స్టార్ట్ అయిపోద్దండి.
హ్మ్. 3 నెలల కాడ నుంచి ఫ్లవర్ స్టార్టింగ్ అయిపోద్ది.
స్టార్ట్ అయిపోద్ది.
ఫ్లవరింగ్.
తర్వాత ఈ చేనుని మనం ఈ మొక్కను కాపాడుకునే దాన్ని బట్టి దాదాపు నేనైతే ఇప్పుడు ఈ చేను 3 సంవత్సరాలు కంటిన్యూషన్ 3 సంవత్సరాలు కాపాడుకోవటం.
ఆ! 3 సంవత్సరాలు. కంటిన్యూగా 3 సంవత్సరాలు మట్టి ఏస్తానే ఉన్నారు. ఆ!
మనం దీన్ని దుంప తెగుళ్ళు రాకోకుండా దీన్ని భూమిలో
ఆ! కాపాడుకుంటున్నారు.
ఎరువులు వేసుకుంటా దాన్ని కాపాడుకోవటమే.
ఆ! హ్మ్.
కాపాడుకుంటే 3 సంవత్సరాల వరకు ఇప్పుడు ఉంది ప్రస్తుతానికి.
హ్మ్.
ఇదివరకు 2 సంవత్సరాలు తీసేవాళ్ళు.
ఆ! 2 సంవత్సరాలు తీసేవాళ్ళు.
నేనైతే 3 అవును, భూమిలో దుంప తెగుళ్ళు రాకుండా భూమిలోనే వేస్తున్నాం మందులు.
మామూలుగా ఇప్పుడు ఇది మూడో సంవత్సరం ఇట్టా కట్టి పెట్టేశారు మీరు. ఆ! ఆ! ఆహా! భూమిలోనే.
వేస్తుంటే 3 సంవత్సరాలకి కూడా బాగానే ఉంది.
ఆ!
అది
మామూలుగా వీటిలికొచ్చి ఆదాయం ఎంతొచ్చిద్దండి? మామూలుగా ఖర్చు ఇప్పుడు 30,000 దాకా అయిద్దని చెప్పారు. మామూలుగా వీటిలికొచ్చి ఆదాయం ఎంతొచ్చిద్ది lily?
ఎకరానికి వచ్చి అసలు బాగా పూస్తే 70-80 కేజీలు వస్తాయండి ఎకరానికి వచ్చి.
హ్మ్. ఆ! హ్మ్.
ఇది మనం మార్కెట్ తీసుకెళ్ళేదాన్ని బట్టి 50 రూపాయల దగ్గర నుంచి 150, 50 నుంచి 150 వరకు
మామూలుగా కేజీ ఎంత ఉంటదండి? కేజీ 50 నుంచి రూ. 150 దాకా ఉంటది.
ఉంటుంది.
మామూలుగా
ఈ వర్షాకాలం వచ్చేసరికి బాగా విపరీతంగా పువ్వు, మేమైతే ఈ మొగ్గకు వచ్చి 2 పూలే కోస్తాం రోజు.
హ్మ్. ఆ! రోజు
వర్షాకాలం వచ్చేసరికి 6-7 పూలు వస్తాయి, బాగా వస్తాయి.
వర్షాకాలం అయితే 6, 7 పూలు.
ఎకరానికి అదే 80 కేజీలు అట్లా వస్తాయి అప్పుడు.
హ్మ్.
ఇక మామూలు టైం అంతా కొంచెం తక్కువేనండి. ఎకరానికి వచ్చి 20-30 కేజీలు అలా వస్తూ ఉంటాయి.
హ్మ్. మామూలుగా డైలీ కొయ్యాల్సిందేనా వీటిల్ని?
కంటిన్యూషన్ డైలీ కంటిన్యూ కోయాల్సిందే.
కంటిన్యూగా కోస్తానే ఉండాల్సిందే. మామూలుగా రోజుకి ఎన్ని కేజీలు తెగుతాయి మీకు సుమారుగా?
సుమారు ఒక ఎకరానికి వచ్చి ఒక 20 నుంచి 30.
రోజుకి 20 నుంచి 30 కేజీల వరకు తెగిద్ది. మామూలుగా ఇది ఎన్ని ఎకరాలు? మామూలుగా ఇప్పుడు
ఇది ఇప్పుడు మొత్తం కలిపి ఇది 2 ఎకరాలు ఉంది.
2 ఎకరాలు. 2 ఎకరాలు lily సాగేశారు మీరు.
నేను మా బాబాయ్, నేను ఒక ఎకరం, మా బాబాయ్ గారు ఒక ఎకరం. చెరొక ఎకరం.
మామూలుగా ఎంత వచ్చిద్ది ఎకరానికి వచ్చే ఆదాయం? అంటే మామూలుగా సుమారుగా ఎంతని?
సుమారుగా అంటే ఇదేనండి, మనకి స్వాములు మాలలు వేస్తారు కార్తీక మాసం, ఫ్లవర్ బాగా వాడతారు పూజలకి. ఆ టైంలో రేటు బాగుంటుంది. ఒక నెలలోనే దాదాపు 2 లక్షలు రావచ్చు.
ఒక నెలలోనే దాదాపుగా 2 లక్షల దాకా రావచ్చు.
అది 2 లక్షలు వస్తుంది ఒక నెల. ఈ సీజన్ ఇప్పుడు ఉంది వర్షాకాలం, ఇక్కడ నుంచి పువ్వు బాగా పూస్తుంది. పువ్వు వాడే పూజలకి పెళ్ళిళ్ళు ఏం లేకపోతే 20 రూపాయలే పడుతుంది.
20 రూపాయలు పడుతుంది ఇప్పుడు.
అలాంటప్పుడు ఏంటంటే మా ఖర్చులు వస్తాయి. మేము దాదాపు ఒక ఎకరం కొట్టాకి 5-6 మనుషులు పొద్దున్నే లేచి వస్తాం.
రోజుకి 5-6 మనుషులు పడతారా ఎకరానికి వచ్చి?
అది కూడా సొంత మనుషులు, సొంత మనుషులు కాబట్టి మాకు ఆ డబ్బులు ఏదో మాకు మా కూలి ఖర్చు ఏదో మాకు వస్తూ ఉంటుంది.
సొంత మనుషులు.
అది అలా. తర్వాత శ్రావణ మాసం, కార్తీక మాసం, పెళ్ళిళ్ళ సీజను, అట్లా నెలకొచ్చి 1,00,000 నుంచి 1.5 లక్షలు 2 లక్షల వరకు వస్తాయి నెలకొచ్చి ఎకరానికి.
ఈ పంట అనేది మంచి పంట,
మంచి లాభదాయకమైన పంట, బాగా కష్టమైన పంట.
కష్టమైన పంట.
నువ్వు ఎట్టి పరిస్థితుల్లో తుఫాన్ రాని ఏదన్నా రాని చేలోకి వచ్చి పువ్వు కొయ్యకపోతే పువ్వు ఇచ్చిలిపోయి పనికిరాదు.
ఇచ్చిలిపోద్ది. మామూలుగా పువ్వు కొయ్యపోతే ఇచ్చిలిపోతే పనికిరాదు, ఇంకా పనికిరాదు ఇహ.
అది డబల్ పని అవుద్ది, పనికిరాదు. రేపటి రోజున అవన్నీ ఒలిసి కింద వేయాలి, మనకు కావాల్సిన పువ్వు కోసుకోవాలి, డబల్ పని అయిపోతుంది.
డబల్ పని అయిపోద్ది. వీళ్ళైతే చూడండి ఏ విధంగా కోస్తున్నారో పూలు అయితే మటుకి. తెల్లారిగట్ట 3 కాడి నుంచి కోస్తానే ఉన్నారంటండి పూలు అయితే మటుకి. అలాగే 7 కాడి నుంచి అయితే మార్కెట్కి అయితే వేసుకెళ్ళాలని వీళ్ళైతే 3 కాడి నుంచి వచ్చేసి ఈ పువ్వులను అయితే ఈ విధంగా కోస్తారండి. అలాగే మీరు లైక్ కొడితే మరి కొంతమందికి వెళ్ళిద్దండి వీడియో అనేది. లైక్ అయితే కొట్టండి. మామూలుగా ఈ వెడల్పు అనేది ఎంత పెడతారండి మామూలుగా సుమారుగా మీరు? ఈ గజన్నర బోదు.
ఇది గజంన్నర పోదండి. మామూలుగా అర్ధ గజం అర్ధ గజం వస్తుంది అంతే, అర్ధ గజం డిస్టెన్స్ వస్తుంది.
ఓసారి మనమైతే ఆ lily పువ్వులు అయితే చూద్దామండి, రండి. చిల్లిపోయిన పువ్వు అయితే చూద్దామండి మనం. ఒకసారి మీరైతే చూపిండి మామూలుగా.
దీన్ని ఒక్కరోజు కొయ్యకపోయినా ఈ పువ్వు ఇలా విడిలిపోయి దీన్నంతా రోజువారీ
ఇలా ఇచ్చిలిపోయిన పువ్వు అయితే పనికిరాదంట.
పనికిరాదు, పడేసేయటం.
మామూలుగా మొగ్గ మీద ఉన్న పువ్వు అయితేనే పనికొచ్చిద్దని చెబుతున్నాడు రైతు అయితే మటుకి.
ఇదండి పనికొచ్చేది.
ఈ రకంగా ఉంటేనే పనికొచ్చిద్దంట మార్కెట్లోకి.
ఇవన్నీ ఇరిచి ఇప్పుడే కింద వేసేస్తాం మేము రోజువారీ కోసేటప్పుడు విడులుతూ ఉంటాయి.
ఇలా విడిలిపోతే మటుకి కింద పారేసే
ఈ ఒక్కరోజు కోయకపోతే చేను మొత్తం ఇట్లా ఇడిలిపోయి ఉంటుంది పువ్వు.
మొత్తం విడిలిపోయి ఉంటుంది ఏ రోజుకి ఆ రోజు.
మళ్ళీ రేపు కోసేటప్పుడు ఇదంతా ఇరిచి కింద వేసి మాకు కావాల్సిన మొగ్గ పువ్వు మళ్ళీ తీస్తాం అన్నమాట, పనికొచ్చేది. ఇది దండ కట్టిన తర్వాత ఇలా ఇచ్చులుద్దండి. ఇచ్చిలేసరికి దండ చిక్కగా కనపడుతుంది.
చిక్కగా కనపడుద్ది. అదే ముందే ఇచ్చిలితే దాని పని ఇరిగిపోతాయి.
కట్టేటప్పుడు ఈ విధంగా ఇరిగిపోతాయి, ఈ రేకులు పోతాయి. ఇలా కట్టిన తర్వాత ఈ విధంగా విచ్చులుతుంది.
ఇరిగిపోతాయి.
ఒక అదే 9, 10 ఆ మధ్యలో ఇక వచ్చేస్తుంది.
ఇచ్చిలిపోద్ది ఇంకా.
ఒక గంటే తెల్లారితే.
మామూలుగా ఈ గుత్తి
సూర్యుడు పొద్దు పడితే ఆగదండి, పొద్దు పడిందంటే విడిలిపోతుంది.
మామూలుగా ఈ గుత్తుకొచ్చి ఎన్ని పూలు పోస్తాయి సుమారుగా? అంటే మామూలుగా
సుమారు వచ్చి దాదాపు ఈ గుత్తి వచ్చేసి వారం ఉంటుందండి.
వారం రోజులు కాస్తానే
వారం వరకు రోజుకు 2, 4, వర్షం పడితే 4, 6 పూలు కూడా వస్తాయి. వర్షం పడకపోతే రోజు 2 కోస్తాం. ఇలా ఇలా వచ్చినాయల్లా ఇరుస్తాం పక్కకి, తెల్లగా ఈ విధంగా తెల్లగా వచ్చినాయల్లా తీసుకుంటాం అనమాట.
ఇలా వచ్చినవన్నీ ఇస్తారు.
మంచి ఇట్లా
మాదిరిగా వచ్చిన వల్ల తీసుకుంటారు.
ఏ 4 వస్తున్నాయి.
ఇది మామూలుగా ఇది అయిపోతుంది అనంగా ఇవి తయారైపోతాయి.
మళ్ళీ ఇంకొక కాడ వస్తూ ఉంటుంది కింద నుంచి. మనం కింద బలం పెట్టుకోవటమే.
అలాగే ఇవి అయిపోతుంది అనంగా ఇవైతే వస్తాయి అంటండి. మళ్ళీ వెంటనే కింద మొదలు స్టార్ట్ అయిపోయినాయి, ఇక్కడ మొగ్గ స్టార్ట్ అయిపోతుంది.
మొగ్గ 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 స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇవన్నీ మొగ్గలు కింద నుంచి.
ఇగోండి, అవి అవ్వంగానే మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాయి అండి.
అది తోట ఆరోగ్యంగా ఉండాలి, బలంగా ఉండాలి.
తోట
ఉన్నదాన్ని బట్టి ఈ మొగ్గ అనేది పుడుతూనే ఉంటుంది.
పుడతానే ఉంటుంది.
కింద భూమిలో దుంప తెగులు వచ్చిందంటే ఈ మొగ్గ అంతా ఆగిపోద్ది. అందుట్లో దీంట్లో మళ్ళా కలుపు మందులు కొట్టకూడదు. ఈ చేను ప్రత్యేకత అదే పూల తోటకి.
కలుపు మందు అనేది అసలు టచ్ చేయకూడదు.
అసలు కుదరదు, కలుపు తీసుకోవటమే. మేము తీసుకుని సాల్లో వేసుకుంటాం, కొంచెం కలుపు తగ్గుద్ది.
కలుపు ఓన్లీ
ఆ సాల్లో తీసి దీంట్లో వేస్తాం, దీంట్లో కూడా రానివ్వండి.
కలుపు అనేది ఓన్లీ తీస్తామే, మామూలుగా మందు అనేది టచ్ మటుకు చేయకూడదు, పనికిరాదు.
తీయటమే. అసలు పిచికారీ చేస్తే పనికిరాదు, ఆ మొగ్గ ఆగిపోద్ది.
మొగ్గ ఆగిపోద్ది.
ఎక్కువ శాతం దీన్ని మనుషులు తీసుకోవటమే, మ్యాన్ పవర్.
మనుషులు తీసుకుంటారు. అలాగే మీరైతే చూశారు కదా లిల్లీ పూలు తోట అయితే, అలాగే ఎంత పెట్టుబడి అయింది, ఎంత లాభం వచ్చిందంటే మనమైతే తెలుసుకున్నాం కదా. అలాగే మీకు నచ్చితే like and share and subscribe చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.